Hi friends, welcome back to our channel. Thumbnail చూసే ఉంటారుగా, ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కాదు. అదే మన సబ్స్క్రైబర్స్ను తెలుసుకోవడం ఎలా. ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని అంటూ ఉంటాం, కానీ ఆ సబ్స్క్రైబర్స్ ఎవరు అని ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఛానల్ని మేము సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను అంటూ చాలామంది అలా చేస్తూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేస్తున్నట్టే చేసుకుంటారు, తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మరి వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారని మనకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని ఎలా తెలుస్తుంది? మన రిలేటివ్స్ కూడా మనం సబ్స్క్రైబ్ చేసుకున్నామని, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటే చేసుకున్నామని అంటారు. కానీ వాళ్ళు మన సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని ఎలా తెలుసుకోవాలి? తెలిసినా వాళ్ళను మనం అడిగేటట్టు లేదు. ఆర్గ్యూ చేద్దామా అంటే ఆర్గ్యూ కూడా చేయడానికి వీలు లేదు, ఏం చేయలేని పరిస్థితి. అందుకే మన సబ్స్క్రైబర్స్ ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, చలో వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో క్రోమ్లోకి వెళ్ళి studio.youtube.com అని టైప్ చేయండి. తర్వాత లాగిన్ కండి. మన ఛానల్ డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే రీసెంట్ సబ్స్క్రైబర్స్ అని ఒక ఆప్షన్ కింద ఉంటుంది చూడండి. అక్కడ సీ ఆల్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరు అనేది ఇందులో ఇక్కడ చూపిస్తుంది చూడండి. తర్వాత ఇక్కడ కిందికి వస్తే నెక్స్ట్ పేజ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ తర్వాత ఇంకెవరెవరు సబ్స్క్రైబర్స్ ఉన్నారో కూడా ఈ విధంగా మనం సబ్స్క్రైబర్స్ అందరినీ తెలుసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ పేజ్ క్లిక్ చేస్తే ఈ విధంగా మనం అందరం సబ్స్క్రైబర్స్ను తెలుసుకోవచ్చు. మనం ఏ ఛానల్ వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేసామన్నది కూడా ఇందులో కనిపిస్తుంది చూడండి. మా వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.